మాజీ సర్పంచ్ గారు, అన్నపరెడ్డి భూపాలరెడ్డి గారు, మోటాటి చలమారెడ్డి గారు. శ్రీ గోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అనే జత. కేక జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. కేకలు విజులు లైన్ పూర్తిగా కావాలి.
ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
దయచేసి అందరూ
జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా, జాగ్రత్త.
దయచేసి
కేక ఆహా, కేకలు విజులు ఉగ్ర. ఆహా, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులు, సోదరి సోదరి వాళ్ళందరూ కూడా క్యూ పద్ధతిలో పరిశుభ్రత పాటిస్తూ భోంచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులు, సోదరి సోదరి వాళ్ళందరూ కూడా క్యూ పద్ధతిలో పరిశుభ్రత పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా భోంచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ భోజనాలు చేసే దగ్గర మన ఇంట్లో అనుకొని మనం తింటూ అక్కడ పడేసండి.
కేక కేకలు విజులు. ఆహా, జేవీఎల్ బుల్స్ చక్కల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా ఆహా రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో పూర్తి చేసుకున్నాం. ఒకటి, రెండు, మూడు స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా. డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. JVL bulls. ఆహా! కేకలు విజిల్లు. ఆహా ఆహా. జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు.
రవికిషోర్ రెడ్డి.
ఆహా! కేకలు విజిల్లు. పోరాట చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేకలు విజిల్లు. హా, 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 హా. లైన్ పూర్తిగా వచ్చి కావాలి.
అయా అతిథులు భోజనం చేసిన తర్వాత ప్లేట్ గ్లాస్ ఇక్కడ ఒక డ్రమ్ము ఏర్పాటు చేయడం జరిగింది. డ్రమ్ము లేదా ట్రాక్టర్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నావు. నాలుగవ స్థానానికి యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా!
మన ఊరు మన ఊరమ్మ చాలా మనం తిన్నది కానీ మనమే కొంచెం క్లీన్ పెట్టుకోవాలి.
ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులకు మరియు గ్రామంలోని సోదరి సోదరులందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. క్యూ పద్ధతిలో పరిశుభ్రత పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! కేకలు విజిల్లు. ఆహా ఆహా! కేక హా హా.
హోరా హోరా హోరే
హలో, దయచేసి భోజనాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. శుభ్రత పాటించాలమ్మా. అలాగనే క్లీన్ గానే ఉండండి.
నాలుగవ
రెండు కౌంటర్లు ఉన్నాయి, స్త్రీలకు సపరేటు, పురుషులకు సపరేటు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. జేవిఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ. ఆహా! కేకలు విజిలేస్తే మరి జత చేరుకెళ్ళిపోతాయి. ఆహా కేవో కేక
మళ్ళీ
రావాలండి. డ్రాలో ఏడో నంబర్ ఆరో జతగా రుస్తం బయ్యప్పరెడ్డి గారు కమాండ్. కోటేశ్వరరావు గారు అగ్రహారం కంబైన్స్ వారు బయలుదేరి రావాలి.
ముందర కింద కూడా వెళ్ళొద్దు. దయచేసి సహకరించాలి. కొంచెం భోజనాలు తీసుకుని కౌంటర్ నుంచి కొంచెం పక్కకు రావాలి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
సార్ జెంట్స్ కౌంటర్ కింద ఉంది, దయచేసి ఎవరు కింద పెట్టవద్దు. కౌంటర్ సెపరేట్.
ఆహా! జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! ఆహా!
ఘనమైన విజయంలో కేకలేస్తే మరి జత చివరికి వెళ్ళిపోతాయి. మనమందరం రైతు సౌరం, రైతు సంబరాలు ప్రతి జత కూడా ఎక్కడ చేయాలి మరి. అన్న మైకు మౌతాపనా, అన్న మౌతాపు,
ఈ ఒక్క కమిటీ అయిపోయిన తర్వాత కొంతసేపు
అన్న మౌతాపు ఇక్కడ.
బండబంధం దగ్గర ఉన్న కమిటీ నెంబర్స్ వినాలి.
ఆహా,
ఎద్దులు పోటీ అయిపోయిన తర్వాత lunch break half an hour. దయచేసి గమనించాలి కమిటీ నెంబర్.
పోటీ కంటిన్యూగా ఉంటుందండి. ఇంకా రెండు జతలు ఉన్నాయి. రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ ఉన్నాయి. వచ్చే జత విశ్వ బైపిరెడ్డి గారు పొట్లపాడు కమాయిన్స్ వారు, చిట్ట చివరి జత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. మంచి కాంపిటీషన్ అండి చిట్ట చివరి జత. ఆహా కేకలు విజులు. ఆహా, ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్నాయి.
గమనించాలి. ఇస్తార్లు తిన్న తర్వాత డ్రమ్ములో లేదా ట్రాక్టర్లో వేయాలండి. దయచేసి సహకరించండి.
జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ.
దయచేసి ఎవరైతే అన్నం తిన్నారో
ఆహా, ఏమయ్యా చందు, భోజనం రెడీ అయింది. ఆహా, పోరాట చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా, కేక.
డ్రమ్ములు నిల్చోబెట్టండి, డ్రమ్ములు వేయాలండి ఇస్తార్లు. ప్లీజ్ దయచేసి సహకరించండి. మనకి
హలో, దయచేసి అమ్మా మన క్లీన్ ఉంటే అందరు క్లీన్ ఉంటే ఒకటేసుకోండి.
ఆహా, కేక.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. జేవిఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు హుస్సేనగర్, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! మొదటి బహుమతి ఎనభై వేలు మరి. Hello hello JVL bulls Jakkala Sahasra Yadav గారు వచ్చుండగా డాక్టర్ హుస్సేన్ గారు కూడా. ఆహా ఆహా కేకా ఆహా ఆహా బయలుదేరి రావాలండి నిస్సం భయపడి గారు. అది కమ్మాయి కోటేశ్వరరావు గారు రావాలి. ఆహా ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై నాలుగు అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై నాలుగు అడుగులు లాగితే సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల అరవై నాలుగు అడుగులు లాగాలి.
అటు తిరిగి రెండు వందల అరవై నాలుగు అడుగులు. ఆహా! కేకలు విజులు. ఆహా! కేవో కేక. ఆహా! సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట రెండు వందల అరవై నాలుగు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో రెండు వందల అరవై నాలుగు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా! ఓకేనండి, తదుపరి రెడీగా వచ్చేస్తున్నారు. ఈ రౌండ్లో రెండు వందల అరవై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగవచ్చు. జేవీఎల్ బుల్స్ జక్కల సహస్ర యాదవ్ గారు వచ్చింది, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు.
ఆ వల్ల పోయి మళ్ళీ ఈడికొస్తే తరువు దొరుకుతుంది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే
అయ్యా వాలంటీర్స్ కొంచెం
మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై ఎనిమిది అడుగులు లాగాలి.
ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ కౌంటర్ రావాలి. ఖాళీగా ఉన్న వారు మాత్రమే.
అవకాశం ఉండదు దాదాపుగా. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై ఎనిమిది అడుగులు లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆక్రమించను కర్ర కర్ర ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర టేపు. అబ్బో, మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, నూట అరవై ఎనిమిది అడుగులు లాగాలి. ముప్పై సెకండ్లు,
తమ్ముడు జెంట్స్ కౌంటర్ కొంచెం ఫాస్ట్ చేయండి అమ్మా.
ఇరవై ఇరవై సెకండ్లు. ఆహా, పది సెకండ్లు.
అమ్మా ఇక్కడ లేడీస్ కౌంటర్ కొంచెం దయచేసి రావాలి.
లైన్ పూర్తిగా ఐదు సెకండ్లు.
కొంచెం సైడ్ ఇక్కడ డిస్టర్బెన్స్ చేయకూడదు, ప్లీజ్ దయచేసి సహకరించాలి ప్రతి ఒక్కరు.
ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లు పెట్టాలి. రావాలి, ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లు పెట్టాలి.
ప్లీజ్ కమిటీ మెంబర్స్ కొంచెం డ్రింకింగ్ వాటర్ సహకరించాలి, కొంచెం హెల్ప్ చేయాలమ్మా.
విభాగంలో ఆరవ జేవిఎన్ బుల్స్ జక్కల సహస్రయాదవ్ గారు, నగర్ డాక్టర్ హుస్సేన్ గారు కోనాలి వారి జత మూడు వేల మూడు వందలు అనగా పదకొండు రోజులు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.